హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముఖ్యంగా చూసినట్లయితే చాలామంది మన నిరుద్యోగ సోదరుల్లో అయిపోయిన సీజన్ తాలూకు ఎవరుతున్నారో వాళ్ళందరూ కూడా ఎగ్జామ్స్ రాసి ముఖ్యంగా రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో అనేక నోటిఫికేషన్స్ పడతాయని చెప్పినప్పుడు కూడా వాడి గురించి ఆలోచన చేయకుండా ఈ పడిన ఎగ్జామ్స్ గురించి రాష్ట్రంలో దాదాపు ఆరున్నర లక్షల మంది రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ప్రభుత్వం కూడా ఈ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న వారికి ఉపశమనం కలిగించే విధంగా వారి ఫలితాల్ని అతి తొందరగా వాళ్ళ ముందు ఉంచే విధంగా ప్రయత్నం చేయాలి. దానికోసం ప్రభుత్వం ఏర్పడి ఇరవై రోజులు కూడా కానప్పటికి కూడా అనేక సమీక్షలు ఒక్క రోజు కూడా వేస్ట్ కాకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నప్పుడు కూడా ఈ విద్యా సమీక్ష సంబంధించి ఏదైతే అయిపోయిందో అది కానీ, నిరుద్యోగుల ఉద్యోగాల రిజల్ట్స్ సంబంధించిన సమీక్ష కానీ అది కూడా వీలైనంత త్వరగా చేసి ఇవ్వాల్సినటువంటి రిజల్ట్స్ ఏవైతున్నాయో గ్రూప్ ఫోర్ రిజల్ట్, అలాగే గురుకుల రిజల్ట్ ఏదైతే ఆగిపోయాయో ఆ రిజల్ట్స్ అన్నీ కూడా, ఇంకా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి పెండింగ్ వర్క్స్ ఏవైతున్నాయో ఇవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తే మీరు అనుకున్నటువంటి ప్రభుత్వం చేపట్టబోయే కొత్త సీజన్కి అందరూ మళ్ళీ సంసిద్ధులవుతారు. రాష్ట్ర వ్యాప్తంగా ఈ అలజడి వల్ల, ఈ ఆందోళన వల్ల మీమాంస తిన్నది వంట పట్టదు, ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలో తెలియకుండా ఆగిపోయిన పరిస్థితి. సో ఈ కేసు సందర్భంలో ప్రభుత్వం వెంటనే మేల్కొని ఈ సమస్య నుంచి అధిగమిస్తూ ఈ సమస్య నుంచి అందరినీ పరిష్కారం వైపు దిశగా వెంటనే రిజల్ట్స్ ఇవ్వడం వల్ల మీరు చూసినట్లయితే మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ గ్రామానికి సంబంధించినటువంటి ఒక సోదరుడు భుక్యా అనిల్ అలియాస్ విజయ్ బలవన్మరణానికి పాల్పడ్డారు. ఇదే కారణం. ఆల్రెడీ కొంత ఆర్థిక స్థితిగతులైనట్లయితే రిజల్ట్స్ లేట్ వల్ల కూడా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ఉద్యోగం వస్తే ఓకే, రాకపోతే నెక్స్ట్ ఆల్టర్నేటివ్ అనేది ఒక సీజన్ ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్లే పరిస్థితి ఉంటుంది. దయచేసి ankuramtv తరఫున ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఈ పెండింగ్ రిజల్ట్స్ అనేవి ఇమీడియట్గా ఇవ్వండి. ఇమీడియట్గా ఇచ్చినట్లయితే మనకు దానికి సంబంధించినటువంటి ఏతుందో అది త్వరగా కంప్లీట్ అవుతుంది. వాళ్ళకి చాలా వరకు క్లారిటీ తెచ్చిన వాళ్ళు అవుతారు. అర్థం లేని సమయం చాలా గత ప్రభుత్వంలో గడిచిపోయినప్పుడు కూడా ఇప్పుడు ఆ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకొని వెంటనే ఇరవై రోజుల్లో అన్ని యొక్క results with key with merit list సహా మీరు అనౌన్స్ చేసినట్లయితే చాలామంది ఉపశమనం పొందుతారు. దానికోసం టీఎస్పీఎస్సీ బోర్డు ఏర్పాటు అవ్వాలి, ఏర్పాటైతే రిజల్ట్స్ ఇద్దాం అని కాకుండా ముందు రిజల్ట్స్ ఇవ్వండి దయచేసి.
వీలైతే బోర్డు మళ్ళీ కరెక్ట్ అయ్యేంత వరకు ఒక స్పెషల్ ఆఫీసర్ నియమించి ఆ రిజల్ట్స్ సంగతి చూసేందుకు టీఎస్పీ సంబంధించిన రిజల్ట్స్ అయితే ఆ రిజల్ట్స్, అలాగే బోర్డుకు సంబంధించిన గురుకుల బోర్డుకు సంబంధించినటువంటి ఇబ్బంది లేదు కాబట్టి ఈ J L results and group four results చేయడం కోసం టీఎస్పీఎస్సీకి ఒక స్పెషల్ ఆఫీసర్ని అలాట్ చేసి ఇమీడియట్గా ఆ రిజల్ట్స్ వచ్చేంత వరకు ఆ ఉన్నటువంటి సమస్య లేకుండా ఉన్నటువంటి పరీక్షల యొక్క భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకు ఇమీడియట్గా ఒక ఆఫీసర్ని అలాట్ చేసి ఇరవై రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో టీఎస్పీ సంబంధించినటువంటి సమస్యని పరిష్కరించాలి. గురుకుల బోర్డు వాళ్ళు కూడా చాలా చూసినట్లయితే ఏ ఒకటే అలా కేసులు ఉన్నాయి కోర్టులో, కానీ గురుకుల బోర్డుకు సంబంధించిన వర్క్ పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఆగిపోయిందో ఆ ట్రిప్ వాళ్ళకి ఫోన్ చేస్తే సరిగ్గా సమాధానం చెప్పలేని పరిస్థితి. ఇలాంటి టైంలో అనేక అనుమానాలకి తావిస్తూ ఉన్నట్లయితే నిరుద్యోగుల యొక్క మానసిక స్థితిపైన దీని ప్రభావం పడుతుంది. వెంటనే గురుకుల రిజల్ట్స్ కానివ్వండి, టీఎస్పీఎస్సీ సంబంధించిన జేఎల్ కానీ మరియు గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ కానీ ఇమీడియట్గా రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఇది నేను వీడియో ద్వారా చెప్పాలనుకున్న అంశం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తున్నప్పుడు సెలవు. నమస్తే.